గతంలో మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ఈ ఓర్వకల్లు మండలాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇండస్ట్రియల్ హబ్గా చేసి మనకు ఎయిర్పోర్ట్ అయితేనేమి, డిఆర్డిఓ అయితేనేమి, జైరాజ్ ఇస్పాత్ అయితేనేమి, సోలార్ పార్క్ అయితేనేమి ఎన్నో పరిశ్రమలు రావడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వము వచ్చిన తర్వాత కూడా మనకు డ్రోన్ హబ్బుగా కూడా కేటాయించారు ఇక్కడనే మూడు వందల ఎకరాలు. అంతేకాకుండా సెమీ కండక్టర్ మన రాష్ట్రానికి, మన ఓర్వకల్లు మండలానికి, మన జిల్లాకు రావడం చాలా సంతోషదాయకం. ప్రభుత్వమే ప్లగ్ అండ్ ప్లే అనే విధానంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొని వస్తూ ఉంది. మీకు అన్ని రాయితీలు ఇచ్చి, సబ్సిడీలు ఇచ్చి అంతా ముందుకు తీసుకెళ్తా ఉంది. చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఎంత ముందు చూపుతో ఈ రాష్ట్రాన్ని ఎంత ముందుకు తీసుకెళ్తా ఉన్నారో, ఆయన అహర్నిశలు మన రాష్ట్ర భవిష్యత్తు కోసం పాటుపడతా ఉన్నారు. అంతేకాకుండా ముఖ్యంగా మనకిప్పుడు ఎంతోమంది భూములు కోల్పోయారు కాబట్టి నేను ఇక్కడ మన కలెక్టర్ గారు ఉన్నారు, వాళ్ళకి రావాల్సిన నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఉద్యోగాలు కూడా, పొలాలు పోగొట్టుకున్నారు, ఉద్యోగం మాత్రము ఎక్కడెక్కడి వాళ్ళు అంటే మన రా వేరే రాష్ట్రాల నుంచి వస్తూ ఉన్నారు. మాకు ఇంటింటికో ఉద్యోగం ఇస్తాము మీ పొలాలు తీసుకుంటున్నందుకు ఆ రోజేమో మాట ఇచ్చారు, ఈ రోజు మాత్రము అవి జరగట్లేదు. కాబట్టి తప్పకుండా భూములు కోల్పోయిన వాళ్ళందరికీ ఒక్కొక్కరికి ఒక్క కుటుంబానికి ఇవ్వాల్సింది ఉద్యోగం ఇప్పించాల్సిందిగా కూడా కోరుతా ఉన్నా. కాబట్టి మన ఓర్వకల్లు కూడా ఇంకా రాబోయే కాలంలో ఎన్నో పరిశ్రమలు రావడానికి అవకాశం ఉంది.